సో ఇప్పుడు వచ్చిన ఈ గ్రూప్ టూలో ఏం జరగబోతుంది? ఒకవేళ వీళ్ళు పైన డివిజన్ బెంచ్కి వెళ్ళి పైన సుప్రీంకోర్టుకి వెళ్ళి ఏం చేసినా కానీ నాకు తెలిసి వైట్నర్ పార్ట్ బిలో ఎవరైతే వైట్నర్ యూజ్ చేశారో వాళ్ళకైతే వచ్చే అవకాశం లేదు. మ్యాక్సిమం కొట్టేస్తారు ఎక్కడైనా, ఎందుకంటే నీకు నోటిఫికేషన్లో క్లియర్గా ఉంటుంది వైట్నర్ యూజ్ చేయొద్దని. సో పార్ట్ ఏలో కొంచెం అక్కడ ఉన్న ఇన్విజిలేటర్లు మిస్టేక్ చేస్తారు కాబట్టి ఒకవేళ అక్కడ ఏమైనా చేస్తే పార్ట్ ఏ వరకు చేస్తారు. సో కానీ పార్ట్ బిలో అది యాక్సెప్ట్ చేయడం అనేది నాకు తెలిసి జరగదు. హండ్రెడ్ పర్సెంట్ ఇల్లీగల్ అది. వాళ్ళ ఉద్యోగాలు ఎప్పటికైనా పోయే అవకాశమే ఉంటుంది. సరే, ఒకవేళ పోయినాయి అనుకోండి, పోతే ఒక ఇప్పుడు వెయ్యి ముప్పై రెండు మందిలో ఒక వంద మంది ఉన్నారు, వంద మంది ఉద్యోగాలు పోయినాయి. పోయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం మనం. ఏం జరుగుతుంది అంటే వంద మంది పోతే నెక్స్ట్ అంటే చివరిలో ఉన్న మళ్ళీ ఒక వంద మందికి అవకాశం వస్తుంది. వంద మంది అంటే ఇక్కడ ఏంటి మనకు ఓన్లీ ఇది రిటర్న్ ఎగ్జామ్ వరకే, దీంట్లో మళ్ళీ ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయి. సో ఇంటర్వ్యూలు పెట్టేటప్పుడు ఈ ఎవరైతే కొత్తగా యాడ్ అయ్యారో కేవలం వాళ్ళకే ఇంటర్వ్యూలు పెడతారా, లేకపోతే రీవాల్యుయేషన్ చేసి మొత్తం మళ్ళీ వెయ్యి ముప్పై రెండు మందికి ఆ ఎవరైతే వైట్నర్ వాళ్ళని తీసేసి ఎక్స్ట్రా ఇంకొక వెయ్యి మంది ఒక వంద మందిని తీసుకొని మళ్ళీ అందరికీ ఇంటర్వ్యూలు పెడతారనేది మళ్ళీ ఒక సమస్య. దీంట్లో ఈ ఎవరైతే ఈ వంద మంది ఎక్స్ట్రా యాడ్ అయ్యారో మిగతా తొమ్మిది వందల ముప్పై రెండు మంది యొక్క ర్యాంకులు కూడా చేంజ్ అయిపోతాయి. మళ్ళీ ఇంటర్వ్యూలు పెడితే దాంట్లో మళ్ళీ కొంతమంది ఉద్యోగాలు పోవచ్చు, రావచ్చు కూడా. ఎందుకంటే ఇంటర్వ్యూలో మళ్ళీ మార్కులు చేంజ్ అవుతాయి. సో ఇది జరగదని గ్యారంటీగా చెప్పలేం. ఒకవేళ జరిగితే ఇది కూడా జరగవచ్చు. లేదు ఓన్లీ ఈ వంద మందికే, చివరిలో ఉన్న వంద మందికే ఇంటర్వ్యూలు పెట్టి వాళ్ళకే మార్క్స్ యాడ్ చేసిన సో వాళ్ళకి మ్యాక్సిమము టాప్ మార్క్స్ రాకపోవచ్చు. అంటే ఇప్పుడు టాప్లో ఉన్న డిప్యూటీ తహసీల్దార్ కానీ లేకపోతే సబ్ రిజిస్ట్రార్ అంటే ఉద్యోగాలు రాకపోవచ్చు. ఎందుకంటే ఇంటర్వ్యూలో అంత వ్యత్యాసం రాదు, కింద ఉన్న పోస్టుల దగ్గర వస్తుంది. కాకపోతే ఎవరైతే ఈ వంద మంది పోతే వంద మంది చివరిలో ఉన్న వాళ్ళే పోతారని గ్యారంటీ లేదు. పైన ఉన్న నీకు డిప్యూటీ తహసీల్దార్ పోవచ్చు, సబ్ రిజిస్టర్, ఎందుకంటే వైట్నర్ యూజ్ చేసిన వాళ్ళు అక్కడ కూడా ఉండొచ్చు. సో పైనుంచి ఏ పొజిషన్లో ఉన్నా వాళ్ళందరూ పోతే కింద నుంచి ప్రతి అందరూ పైకి వెళ్ళిపోతారు ర్యాంకు. ఉదాహరణకి ఓ ముప్పై ఒక ర్యాంక్ వచ్చిన ఒక వ్యక్తి వైట్నర్ యూజ్ చేసి డిప్యూటీ తహసీల్దార్గా లేకపోతే సబ్ రిజిస్ట్రార్గా తీసుకుంటే యాభైవ ర్యాంక్ వచ్చిన వ్యక్తి సబ్ రిజిస్ట్రార్గా లేడు, లేకపోతే డీటీగా లేడు, కింద ఇంకే ఎక్కడో ఏసీటీఓగానో ఈఓపిఆర్డీగానో ఎక్కడో ఉంటుంటాడు. ఇతను పైకి వెళ్ళిపోయి సబ్ రిజిస్ట్రార్ ప్లేస్లో కూర్చుంటాడు. అంటే నువ్వు ఐదు సంవత్సరాలు ఒక డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన తర్వాత నీ ర్యాంకు బెటర్ అయినందువల్ల నువ్వు వెళ్ళి డీటీగా సెలెక్ట్ అయినావు అనుకో, ఏంటి పరిస్థితి? ఇవన్నీ పోస్టులు మొత్తం చేంజ్ అయిపోతాయి. అంటే మ్యాక్సిమము పైన ఉన్న వాళ్ళు ఖాళీ అయితే ఇది జరిగే అవకాశం ఉంది, ఓన్లీ కింద ఉన్న వాళ్ళు జరిగితే ఇవన్నీ జరగవు. బట్ ఏంటంటే వైట్నర్ యూజ్ చేసిన వాళ్ళు కింద ఉన్న వాళ్ళే అని గ్యారంటీ మనం చెప్పలేం కాబట్టి ఇవన్నీ ఏదైనా జరగవచ్చు.
ర్యాంకులు మొత్తం చేంజ్ అవుతాయి, ఉద్యోగాలు చేంజ్ అవుతాయి, నీ సర్వీస్ మ్యాటర్స్లో కూడా చాలా ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే నువ్వు ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసిన కొన్ని డిపార్ట్మెంట్లు ప్రమోషన్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు సడన్గా నిన్ను తీసుకెళ్ళి ఆ పొజిషన్లో కూర్చోబెట్టినప్పుడు నీతో పాటు సమానంగా ఒకే రిక్రూట్మెంట్లో జాయిన్ అయిన ఒక వ్యక్తి ప్రమోషన్ తీసుకున్నప్పుడు నీకు ప్రమోషన్ ఇవ్వాల్సిందే. అంటే జీరో సర్వీస్, నువ్వు ఆ డిపార్ట్మెంట్లో సున్నా సర్వీస్తో జాయిన్ అయినా కానీ నీకు ప్రమోషన్ ఇవ్వాల్సిందే ఇమీడియట్గా. లేకపోతే సర్వీస్ మ్యాటర్స్లో చాలా ఇష్యూస్ వస్తాయి, మళ్ళీ అక్కడ కోర్టు కేసులు వెళ్తారు. ఇప్పటికీ చాలా డిపార్ట్మెంట్లలో ఇలాంటి విషయాల్లో అక్కడ కూడా ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రమోషన్ విషయాల్లో కూడా కోర్టు కేసులు చాలా పెండింగ్లో ఉన్నాయి. చాలామంది ఆ కోర్టు కేసులతో కొట్టుమిట్టాడుతారు, అక్కడ ఇష్యూసే వస్తాయి. సో అక్కడే ఇవ్వాలి. నీకు ఇక్కడ ఇంకోటి సర్వీస్ మ్యాటర్స్లో కూడా, అంటే అంటే నీకు సర్వీస్ కాదు శాలరీస్లో కూడా, ఇప్పుడు అన్ని గ్రూప్ టూలో ఉన్న అన్ని క్యాడర్ ఉద్యోగులకు ఒకే సమానమైన జీతం కాదు. డిప్యూటీ తహసీల్దార్కి ప్లస్ కింద ఉన్న ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్కి జీతాలలో కూడా వ్యత్యాసం ఉంది. వాళ్ళ బేసిక్ నలభై రెండు వేలు ఉంటే వీళ్ళ బేసిక్ ముప్పై ఎనిమిది వేలే ఉంది. అంటే బేసికే నాలుగు వేలు తేడా ఉంటే ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక పీఆర్సీ వచ్చింది, తర్వాత ఎన్నో డిఏలు వచ్చినాయి, ఇవన్నీ జరిగినాయి. సో ఇక్కడ ఇవన్నీ విషయాల్లో కూడా మళ్ళీ జీతాల వ్యత్యాసం వస్తుంది. వాళ్ళకి ఆ డిఫరెన్స్ ఎంతైతే శాలరీ డిఫరెన్స్ ఉందో దాన్ని మళ్ళీ ఎరియర్స్ రూపంలో ఇవ్వాలి. దీంట్లో కొంతమంది ఉద్యోగాలు పోతాయి కదా, వంద మందివి ఉద్యోగాలు పోయినోనికి అతని శాలరీ ఇచ్చారు కదా అని అతని దగ్గర నుంచి రికవరీ చేయరు. ఎందుకంటే అతను సర్వీస్ చేశాడు కాబట్టి అతని అతని దగ్గర నుంచి శాలరీ రికవరీ చేయరు. కానీ కొత్తగా ఎవరైనా సడన్ కొత్తగా ఉద్యోగాలు కొంతమందికి వస్తాయి కదా, ఆ వంద మందికి ఈ ఐదు సంవత్సరాలు చేయకపోయినా జీతం ఇవ్వాల్సింది. చేయకపోయినా ఎందుకు ఇవ్వాలంటే ఆల్రెడీ అతని తప్పు లేదు, సో TGPSC తప్పు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. దీనివల్ల నష్టపోయేది ప్రభుత్వం, టీజీపీఎస్సీకి పోయేది ఏం లేదు. వాళ్ళ దరిద్రానికి వాళ్ళు ఏదైనా చేసి వదిలేస్తారు. ప్రభుత్వం ఎందుకు నష్టపోద్ది అంటే ఆల్రెడీ ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసిన వ్యక్తికి జీతం ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చినోనికి పాత ఎరియర్స్ రూపంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎంత జీతం రావాలో అంతా కలిపి మళ్ళీ ఇవ్వాల్సిందే. చేయకపోయినా ఇవ్వాలి. ఇక్కడ ఏంది, ఒక ఉద్యోగానికి ఇద్దరికి జీతాలు ఇవ్వడం. సో ప్రభుత్వం ఇప్పటికే ప్రభుత్వం చాలా నష్టాల్లో ఉన్నా కానీ ఇవన్నీ జరుగుతాయి. అంటే వంద మందికి ఇవ్వాల్సిందే. ఎగ్జాంపుల్ చెప్తాను నీకు, ఒక వైట్నర్ వాళ్ళు ఎంతమంది ఉంటే అందరికి మళ్ళీ ప్రీవియస్గా అంత జీతం అంత ఇవ్వాల్సిందే. ఇలాంటి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఇంకోటి, ఇంటర్వ్యూ అందరు పెడతారా లేకపోతే ఈ వంద మందికే పెడతారా అన్నప్పుడు ఇక్కడ మళ్ళీ సమస్యలు వస్తాయి. ఎందుకంటే సడన్గా ఇది ప్రీవియస్గా జరిగిన విషయం చెప్తున్నాను నేను, దాదాపు నైంటీ నైన్ నోటిఫికేషన్ కూడా ఇదే. సడన్గా ఐదు సంవత్సరాల తర్వాత ఒక లిస్ట్ రెడీ చేసి ఇంటర్వ్యూ పిలిచారు. దాంట్లో చాలామంది ఇంటర్వ్యూ అటెండ్ కాని వాళ్ళు ఉన్నారు, ఇంటర్వ్యూకి రెడీ సిద్ధంగా లేని వాళ్ళు ఉన్నారు, ఏదో వెళ్ళి ఇంటర్వ్యూలు ఏదో ఒకటి ఇచ్చి వచ్చారు, అట్లా జాబులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సడన్గా నీ ప్రిపరేషన్ ఉండదు, ఇమీడియట్గా నీకు ఇవన్నీ బ్యాక్గ్రౌండ్లో జరిగి విత్ ఇన్ వన్ వీక్లో ఇంటర్వ్యూ అంటే వాళ్ళు సిద్ధంగా ఉంటారా? కొన్ని ఆల్రెడీ ఇప్పుడు ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళు సిద్ధంగా ఉంటారా? ఒకవేళ అందరికి పెడితే ఉండరు కదా. ఇవన్నీ ఎంత హెడేక్ అంటే మనం అనుకుంటాం అంత ఈజీ అని, కానీ అంత మళ్ళీ అన్యాయం జరుగుతుంది.
సడన్గా ఇంటర్వ్యూలు పెట్టి మళ్ళీ మార్కులు పెట్టి ప్రీవియస్గా ఉన్న వంద మందికి సగం అంటే వంద మంది ఉన్నారో పోయారో తెలియదు, వాళ్ళకి ఇంటిమేషన్ వస్తుందో రాదో తెలియదు, రకరకాల కారణాలు. ఎంత చెత్త పని అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగం అంటే జీవితంలో అరే ఇక ప్రిపేర్ కావద్దు అనే ఫీలింగ్ వచ్చేంత వరకు ఈ దరిద్రమైన కేసులన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంక తప్పేవాడు, బాధ్యులు ఎవడు? సో ఇవన్నీ విషయాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే తప్పు చేసిన వాడికి శిక్ష ఎక్కడుంది? ఇప్పుడు ఇంతమంది జీవితాలు నాశనం చేసిన ఆ టీజీపీఎస్సీకి శిక్ష ఉండాలి కదా. అప్పుడున్న ఎవరైతే ఉన్నారో టీజీపీఎస్సీ దాంట్లో ఉన్న అందరూ పై పొజిషన్ నుంచి ఉన్న తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలి కదండి. తప్పు ఒకటి చేస్తే శిక్ష అనుభవించేది వీళ్ళు. తప్పుకు శిక్ష లేనప్పుడు ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా తప్పు చేసిన వాడికి శిక్ష ఉండాలి. ఈ నష్టపోయిన ఎవరైతే ఉన్నదో వీళ్ళ శాలరీ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్న ఆ శాలరీ నుంచి రికవర్ చేయాలి చేయాలి కదా. మరి ఉట్టుగానే చేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తాము ఒక అధికార పొజిషన్లో కూర్చొని అని చెప్తే ఎట్లా మరి? దాని పనిష్మెంట్ ఉండాలి కదా. వీళ్ళకి ఇచ్చే జీతాలు వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయాలి. వీళ్ళు నష్టపోయిన జీవిత కాలాన్ని కాలాన్ని ఎలా ఇయ్యలేరు. అట్లీస్ట్ ఆర్థికంగా కొంత ఇస్తే గవర్నమెంట్ నష్టపోకుండా వీళ్ళ ద్వారా నష్టపోయారు కాబట్టి ఇలాంటివన్నీ చేస్తే బుద్ధి జ్ఞానం వచ్చి ఇంకోసారి జాగ్రత్తగా పనిచేస్తారు. ఇంకోటి, దాంట్లో పనిచేసే వాళ్ళకి అర్హతలు ఏంటి, అర్హతలు కూడా చూడాలి. ఏది ఉండదు, ఎవరికి నచ్చిన వాడిని దాంట్లో పెట్టేసి చేసుకోపోరా అంటే వాడు నచ్చినట్టు వాడు చేస్తాడు. దాంట్లో అమ్ముకున్నారా లేకపోతే ఇంకేం చేసిరా? వైట్నర్ విషయంలో చాలామందికి వచ్చిన డౌట్లు అదే, చాలామంది అమ్ముకున్నారు అనే విషయం వస్తుంది. ఎందుకంటే గ్రూప్ టూ ఎగ్జామ్ రాసే అతనికి అవేర్నెస్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ అవేర్నెస్ ఉంటుంది. అవేర్నెస్ లేకుండా ఒక ఎగ్జామ్ రాసేటప్పుడు వైట్నర్ వాడొద్దని వందకు వంద శాతం గ్రూప్ టూ ఎగ్జామ్ రాసిన ఒక అభ్యర్థికి ఉంటుంది. మరి ఎందుకు యూజ్ చేసిండు? చాలామంది అనొచ్చు ఇన్విజిలేటర్ తప్పు, ఇన్విజిలేటర్ తప్పు చేసింది నీకు పార్ట్ ఏ వరకే ఉంటుంది, నీ ఇండివిజువల్ డీటెయిల్స్ వరకే ఉంటుంది. పార్ట్ బిలో నీకు బబ్లింగ్లో కూడా నువ్వు వైట్నర్ యూజ్ చేసినావంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఏదో తప్పు జరిగిందనే ఆలోచన వస్తుందా రాదా? వస్తుంది కదా. కాబట్టి చెప్పలేం అది ఏమైనా దీంట్లో అవినీతి జరిగిందంటే జరగవచ్చు కూడా. అప్పట్లో చాలా ఆరోపణలు వచ్చినాయి కూడా. ఈవెన్ అప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్ గ్రూప్ వన్లో వచ్చినాయి ఆరోపణలు, గ్రూప్ టూలో వచ్చినాయి వచ్చినాయి దాంట్లో తిరుగులేదు. ఇప్పటివరకు వింటూనే ఉన్నాం మనం. సో నిన్న మనం జరిగిన గ్రూప్ వన్లో కూడా జరిగినాయి. ఏది గ్యారంటీ లేదు, ఎన్ని సంవత్సరాల తర్వాత నీ ఉద్యోగానికి గ్యారంటీ లేదు కాబట్టి ఏం చేయలేం. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే తప్పు చేసిన వాడికి పనిష్మెంట్ ఉండాలి. పనిష్మెంటు లేకపోతే తప్పులు జరుగుతూనే ఉంటాయి. మన భారత రాజ్యాంగంలో మన భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఏదైనా తప్పు చేయాలంటే ఎందుకు భయపడతాడంటే తప్పు చేస్తే మనకు శిక్ష ఉంటుంది కాబట్టి. ఇప్పుడు రోడ్డు మీద పోతుంటే ఒక జ్యువెలరీ షాప్లో చాలా అందంగా కనపడుతుంది, వెళ్ళి తెచ్చుకోలేము మనం. ఎందుకు తెచ్చుకోము? అది తీసుకుంటే శిక్ష పడుతుంది, దొంగతనం కేసులో శిక్ష పడుతుంది కాబట్టి మనం తీసుకోం.
ఇలాగే TGPSCలో కూడా అరే తప్పు జరిగితే, ఇక్కడ ఉన్న అభ్యర్థులకు అన్యాయం జరిగితే మనకు కూడా శిక్ష పడుతుందని ఒక భయం ఉండాలి. అలాంటి భయం లేకపోతే ఇలాంటి తప్పులు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. మరి అక్కడ ఎందుకు లేదనేది కూడా ఒకసారి ఆలోచించాలి. దీనిపైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం గట్టిగా ఆలోచించి చర్యలు తీసుకుంటే అట్లీస్ట్ విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి అనేది నా ఉద్దేశం. నా ఉద్దేశమే కాదు, చాలామంది అభ్యర్థుల ఉద్దేశాలు కూడా. సో చాలామంది ఇంకోటి అనుకుంటున్నారు, నోటిఫికేషన్ రద్దు చేస్తారు. రద్దు ఏం చేయరండి, మ్యాక్సిమం ఎగ్జామ్ రద్దు కాదు. అయితే ఒకవేళ అయితే ఇది వీళ్ళ ఒక రివాల్యుయేషన్ జరగవచ్చు, అంతకుమించి ఏముండదు. రివా నోటిఫికేషన్ రద్దు అవుతుంది, మళ్ళీ రీ ఎగ్జామ్ పెడతారు. ఆ రీ ఎగ్జామ్ అనేది ఛాన్సే లేదు, ఓన్లీ రివాల్యుయేషన్ జరుగుతుంది. ఒకవేళ ర్యాంకులు చాలా వరకు చేంజ్ అయిపోతాయి. ర్యాంకులు చేంజ్ కావడం వల్ల వాళ్ళ ఉద్యోగాలు, అంటే ఉద్యోగం ఉంటుండొచ్చు దాంట్లో వాళ్ళకి, కాకపోతే చేంజ్ అయిపోతాయి. అంటే వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్లు చేంజ్ అయిపోతాయి. ఉదాహరణకి ఇప్పుడు ఏఎస్ఓ చేస్తే, సెక్రటేరియట్లో ఏఎస్ఓ చేసేవాడు కొంచెం పైకి వచ్చి ఇంకేదైనా మంచి ఉద్యోగం డీటీగా రావచ్చు, కింద ఉన్నోడు పైకి వెళ్తాడు, పైన ఉన్నోడు కిందకి వస్తే, ఇలా రకరకాల చేంజెస్ ఉంటాయి తప్ప నోటిఫికేషన్ క్యాన్సిల్ కాదు. చాలామంది అట్లాంటి ఆశలు పెట్టుకుంటారేమో కానీ నోటిఫికేషన్ క్యాన్సిల్ ఉండదు. జస్ట్ మాత్రం ఆ లిస్ట్ మాత్రమే రద్దు అయ్యి మళ్ళీ కొత్త లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఆల్రెడీ వైట్నర్ లేకుండా మంచి మార్కులు సంపాదించిన వాళ్ళకి ఎలాంటి డోకా ఉండదు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే కొన్ని డిపార్ట్మెంట్లు చేంజ్ అవుతాయి, కింది మీదకి మీది కిందికి, అంతకుమించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఇది వాళ్ళకు, ఎందుకంటే ఇన్ సర్వీస్ కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసినారు కాబట్టి వాళ్ళకి ఇదంతా తెలిసే ఉంటుంది. చాలామంది ఉద్యోగాలు రాని వాళ్ళకు కొంచెం అవేర్నెస్ తక్కువ ఉంటుంది, వాళ్ళకి ఇవన్నీ విషయాలు తెలియకపోవచ్చు. కాబట్టి మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. Thank you, thanks for watching.